కొన్ని సాంగ్స్ అంటే నా ఫేవరెట్ సాంగ్స్ ఓ మనసా సాంగ్ కానివ్వండి, చెలియా చెలియా కానివ్వండి, అవి బ్రేకప్ సాంగ్స్. కాకపోతే మంచి మాస్ సాంగ్స్, అన్న నడిచొస్తే మాస్ అని దగ్గర నుంచి so many so many so many songs maybe ఆ వాయిస్లోనే ఏదో మ్యాజిక్ ఉంటుంది.
అంటే లక్కీగా నాకు వచ్చిన హిట్ సాంగ్స్ అన్నీ కూడా ఇటు మెలడీ, తర్వాత అట్లాగే ఫాస్ట్ బీట్, తర్వాత సెమీ ఫోక్ కైండ్ ఆఫ్ అట్లా అన్ని జానర్స్. అంటే తక్కువ పాడిన నేను ఒక 350 మూవీస్ అట్లా పాడింటా. సో వాటిల్లోనే ఇన్ని రకాల అంటే వేరియేషన్స్ రావడం.
కానీ లేటెస్ట్ సెన్సేషన్ మీరు శరపంజరం. శరపంజరంలో సాంగ్స్ అన్నీ బాగుంటాయి, మన మల్లిక్ గారు మ్యూజిక్ ఇచ్చారు. కానీ ఏంటంటే శరపంజరం సాంగ్స్లో మీరు పాడిన సాంగ్ ఒక యూనిక్ సాంగ్ అని చెప్పాలి. వన్స్ అంటే నేను వీళ్ళు స్టేటస్లు పెడుతుంటే చాలా మంది చూసాను, సాంగ్ అలా ప్లే అవుతుంటే వాటి మీద అలా అలా కలర్ కలర్ పేపర్స్ వేయడం.
అదే థియేటర్లో ఇట్లా అంటే అప్పట్లో ఉండేదన్నమాట. ఏంటంటే ఒక అంటే పెద్ద హీరోకి లేకపోతే ఇట్లా హిట్ సాంగ్ రాగానే అందరూ పేపర్లు విసరడం. అయితే ఆఫ్టర్ లాంగ్ టైం మళ్ళీ అట్లాంటి ఎక్స్పీరియన్స్ అంటే చాలా హ్యాపీ అనిపించింది ఈ పాటతో.
నేను మిమ్మల్ని ఫస్ట్ టైం చూసింది జెమినీలో. రవివర్మ గారు అంటే నాకు ఎప్పుడు తెలుసు అంటే మాస్ మూవీ టైంలో, మాస్ మూవీగా శివమణి సారీ మాస్ కాదు, శివమణి టైంలో నాగార్జున గారు మీకు ఒక షీల్డ్ ప్రజెంట్ చేస్తూ ఉంటారు.
మాస్ తర్వాత శివమణి. యా,
అక్కడ చూసాను నేను మిమ్మల్ని. నేను అప్పుడు మీరు అంటే నాకు అప్పుడు ఇదంతా తెలీదు సింగర్ ఇలా, కాకపోతే నేనేమనుకున్నానంటే మేబీ మీరు కూడా వన్ ఆఫ్ the artist ఏమో అని చెప్పేసి అనుకున్నాను.
తెలియదు.
మేబీ నాగార్జున గారితో పాటు ఏమన్నా బ్రదర్ క్యారెక్టర్ కానీ లేకపోతే అలా మూవీ ఆర్టిస్ట్ ఏమో మీరు అని చెప్పేసి అనుకున్నా. తర్వాత తెలిసిందనమాట మీరు ఒక సింగర్ అని చెప్పేసి. బట్ సింగర్ అంటే మామూలు సింగర్ కాదు. నాకు బాగా గుర్తు ఏంటంటే చిత్రం మూవీలో అది మీ డెబ్యూ అనుకుంటా.
డెబ్యూ.
ఆ సాంగ్ ఒకసారి పాడండి.
ఢిల్లీ నుంచి గల్లీ దాకా ఉన్నారండి గర్ల్ ఫ్రెండ్స్, మళ్ళీ మళ్ళీ డౌట్ ఉందంటే ఇస్తాలండి రిఫరెన్స్, హలో అంటే అల్లుకుపోయే లేడీస్ ఉన్నారు, కల్లోనైనా కిస్సిమ్మంటూ వేధిస్తుంటారు.
అది ఆ టైంలో నిజానికి రేడియోలు తప్ప, అంటే టీవీలు రేడియోలు ఇంతే కానీ అప్పటికి స్పాటిఫైలు ఇలాంటివి ఏమీ లేవు ఆ టైంలో, మొబైల్స్ ఇవేం లేవు.
అవును,
అయినప్పటికీ కూడా ఆ సాంగ్ భలే ఫేమస్ కదా
చాలా. అంటే ఇంకా దానికి అది క్యాప్షన్గా కూడా వచ్చేది పేపర్లలో, ఇప్పుడు ఢిల్లీ నుంచి గల్లీ దాకా ఇట్లా జరిగింది అట్లా జరిగిందని.
ఆ టైంలో. మీకు ఢిల్లీ నుంచి గల్లీ దాకా ఫ్యాన్స్ కూడా గట్టిగా ఉన్నారు కదా.
చాలా ఫుల్. అంటే ఇంకా ఆ పాట పెద్ద సెన్సేషన్. ఆ తర్వాత నాకు వచ్చిన సాంగ్స్ కూడా అన్నీ అట్లాంటి ఎక్కువ ఫాస్ట్ బీట్ మాస్ రావడం. సో దాంతో నాకేంటంటే ఇంకా స్టేజ్కి అంటే యాక్చువల్గా స్టేజ్కి మీరు ఎంత చేసినా కొన్ని మెలడీస్ అనేవి వినేవాళ్ళు తక్కువ ఉంటారు. ఎక్కువ ఏంటంటే మాస్ ఫాస్ట్ బీటే లైక్ చేస్తారు స్టేజ్ పైన ఎస్పెషల్లీ. సో అక్కడికి వచ్చేసరికి ఏంటంటే ఇట్లా ఫాస్ట్ బీట్ నాకు బాగా ఎక్కువ వచ్చినాయి కదా, దానివల్ల ఏంటంటే చాలా నాకు బాగా డిమాండ్ ఉంటుండే. ఎందుకంటే హైదరాబాద్లో ఇప్పుడు ఓన్లీ మెలోడీ సింగర్గా ఉంటే నాకు అన్ని పాటలు రాకపోయేవి, ఎందుకంటే మెలోడీ సింగర్ చాలామందే ఉంటారు. కానీ ఫాస్ట్ బీట్ ఇట్లా ఫోక్ కైండ్ ఎవరు పాడతారు అంటే రవివర్మ.
సో, దానివల్ల నాకు ఎక్కువ పాటలు మంచి పాటలు పడ్డాయి.
ఓకే. 'శరపంజరంలో' మీరు పాడిన సాంగ్ అంటే అన్ని సాంగ్స్ చాలా బాగున్నాయి అందులో. కానీ మీరు పాడిన సాంగ్ వచ్చేసి 'శరపంజరంలో' సంథింగ్ డిఫరెంట్. ఒకసారి ఆ సాంగ్ పాడండి.
నీలాల నీ కళ్ళు నన్ను చూస్తుంటే చాలు, గడిపేస్తా నంబు నూరేళ్ళు. ఈ పాట. అయితే ఈ పాట ఏంటంటే యాక్చువల్‌గా నాకు తమ్ముడు మల్లిక్ నాకు యాజ్ it ఈస్‌గా ఒక ఫాస్ట్ బీట్ పాడమని ఇచ్చాడు ఈ సినిమాలో. పంపించాడు. పంపిస్తే నేనేం చేసినా అంటే, తమ్ముడు ఓ నేను అన్ని ఫాస్ట్ బీట్లు మస్తు పాడినా. కాకపోతే నాకు మెలోడీస్ బాగా హిట్ అయినాయి కదా! ఏది చెలియా చెలియా, భద్రాలో ఓ మనసా, పిలిచిన పలకదు ప్రేమ, గోరువంక గోదారి వంక అనేది కబడ్డీ కబడ్డీ. సో, ఈ మెలోడీస్ ఉన్నాయి కదా! మెలోడీస్ తక్కువ ఉన్నాయి నావి.
గోరువంక గోదారప్ప ఏం సాంగ్ సార్ అసలు మీవి.
మంచి పాట. సో, ఇట్లా తక్కువ ఉన్నాయి కదా! సో, నేను మెలోడీ పాడదాం అనుకుంటున్నా తమ్ముడు. ఈ ఫాస్ట్ బీట్ ఇప్పుడు కాదు ఇట్లా అంటే, మరి సినిమాలు ఇంకేమన్నా ఉన్నాయంటే, ఈ ఇంకా ఎవరు పాడలేదన్న ఫైనలు. అన్ని సాంగ్స్ ఉన్నాయి. మీకు అన్నీ పంపిస్తా. మీ ఇష్టం వచ్చింది మీరు సెలెక్ట్ చేసుకోండి అన్నాడు. అనగానే నేను ఇది తీసుకున్నా. సో, అట్లా నాకు లక్కీగా అంత మంచి పాట మళ్ళీ చెలియా చెలియా ఓ మనస కైండ్ ఆఫ్ సాంగ్ ఇది. యాక్చువల్‌గా ఏదో పెద్ద హీరో అట్లా ఉండింటే ఇది పెద్ద అంటే మిలియన్స్ మిలియన్స్ ఎళ్ళి క్రోర్స్ ఎళ్తుండే. కాకపోతే ఏంటంటే చిన్న సినిమాలకు తెలుసు కదా మీకు. ఏంటంటే వాళ్ళు అన్ని డబ్బులు పెట్టలేరు. అంత ప్రమోట్ చేయలేరు.
యాక్చువల్‌గా జీరో బడ్జెట్ మూవీ 'శరపంజరం'. మీకేమైనా రెమ్యునరేషన్ ఉందా సార్ ఆ సాంగ్?
లేదండి ఎవరు. నేను మామూలుగా ఫ్రీగానే పాడినా.
కానీ మీరు ఫ్రీగా అంటే
అంటే ఒక్కోసారి ఏమవుతదంటే మనం కూడా అవతలోళ్ళని అర్థం చేసుకోవాలా. ఈ ఫీల్డ్‌లో అయినా ఎక్కడైనా ఏంటంటే నిజంగా ఇది కమర్షియలా? ఇప్పుడు నాకు కూడా అట్లా కొందరు హెల్ప్ చేస్తారు. ఎట్లా అంటే ఇప్పుడు నా ఛానెల్ ఉంటదనుకోండి. నాకు కొన్ని అంటే 2 ఛానెల్స్ ఉన్నాయి ఇట్లాగే ఊరికే. అంటే ఒకటి డివోషనల్, ఒకటి కమర్షియల్. ఇప్పుడు దానికి ఉన్నాయి.
ఓహ్! మీకు ఛానెల్స్ ఉన్నాయా?
అంటే ఎక్కువ నేను యాక్టివ్ ఉండను దాంట్లో. ఎందుకంటే నాకు ఒక టీమ్ లేదు. సో, అన్నీ నేనే చేయాలి. అంటే నేనే రాజు, నేనే మంత్రి.
హ్మ్.
కాబట్టి కొద్దిగా టైమ్ టేకింగ్ ప్రాసెస్ ఉంటది. కానీ ఈ స్పాటిఫైలో వాటిలో మాత్రం ఈ ఆడియోస్ మాత్రం పెడుతూనే ఉంటా రెగ్యులర్‌గా.
హ్మ్.
నాకు ఏప్రిల్‌లోనే ఈ లాస్ట్ ఏప్రిల్‌లో ఒక 2 lakhs followers పెరిగిండ్రు. ఏది స్పాటిఫైలో. అది ఎక్కువ ఏందంటే మళ్ళీ ఈ పాటలకే. ఏది చెలియా చెలియా ఓ మనసా, అన్న నడిచొస్తే మాస్, అట్టా అంటోడే ఇట్టా అంటోడే దేశ్.
హ్మ్.
సో, అది కూడా మంచి హిట్ సాంగ్ అది. సో, అట్లా ఏందంటే నేను వాటి కోసం చేసే వాటికి కూడా కీబోర్డ్ ప్లేయర్స్ ఏం చేస్తారంటే, ఇది కమర్షియల్ కాదని వాళ్ళకి అర్థమైతది. అర్థమైందంటే నాకు రెగ్యులర్‌గా సినిమా బడ్జెట్ కన్నా తక్కువలో చేస్తారు నాకు. అంటే ఒక కాల్ షీట్ లాగానో అట్లా చేస్తారు. సో, నేను కూడా అంతే. ఇప్పుడు మనం ఒకరికి హెల్ప్ చేస్తే మనకు ఒకరు హెల్ప్ చేస్తారు. సో, అట్లా ఏందంటే నాకు ఈ పాట జీరో బడ్జెట్‌లో చేస్తున్నాడు తమ్ముడు ఎప్పటినుంచో పరిచయం మళ్ళీ, కానీ నో ప్రాబ్లమ్ తమ్ముడు డబ్బులేం అవసరం లేదని చెప్పేసి నేను పాట, పైగా నాకు బాగా నచ్చిన పాట. అంటే నచ్చింది ఆ పాట. అసలు ఆ చరణంలో ఆ పీక్ ఎళ్తది అసలు మామూలుగా ఉండదు.
చాలా బావుంటది. ఆ సాంగ్ నాకు తెలిసి నేను ఫస్ట్ విన్నప్పుడు సాంగ్ అది వినడమే ఫస్ట్‌లోనే చాలా అందంగా అనిపించింది. అయితే ఎవరు పాడారు ఈ సాంగ్? నేను సడెన్‌గా రికగ్నైజ్ చేయలేదు వాయిస్‌ని. అబ్బా! ఎంత బావుంది సింగర్ ఎవరని చెప్పేసి క్రెడిట్స్‌లోకి వెళ్ళి చూస్తే మీ పేరుంటే నేను షాక్ అయ్యా. ఏంటి రవి చాలా రోజుల తర్వాత.
చాలా రోజుల తర్వాత.